మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, భారత టీవీ నుండి ఈరోజు ఈ లైవ్లోనికి రావడానికి ముఖ్య కారణం కారకులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆకివీడు మున్సిపల్ కమిషనర్, అలాగే ఆకివీడు కొంతమంది రెవెన్యూ అధికారులు, ఆకివీడు కొంతమంది పోలీస్ అధికారులు, అలాగే ఆకివీడులో ఉన్న కొంతమంది పంచాయతీ అధికారులు, వీళ్ళందరూ కలిసి ధర్మవరంలో ఉన్న దేవుని మందిరాన్ని అక్రమముగా కూల్చడమైంది. దేవుని మందిరానికి అవసరమైన ఆ పన్ను కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ఇత్యాది అనేకమైన ఉన్నవి. కొన్ని దశాబ్దాలుగా అక్కడ దేవుని సేవను దైవజనులు చేస్తున్నారు. ఇది టోటల్గా రాజ్యాంగ విరుద్ధము, చట్ట వ్యతిరేకము. అంతేకాదు, ఈ సందర్భంగా బాధితులకి దేవుణ్ణి బట్టి, దేవుడిచ్చిన రాజ్యాంగాన్ని బట్టి, దేవుడిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా రాయించబడిన రాజ్యాంగాన్ని బట్టి, ఆ రాజ్యాంగం ద్వారా ఏర్పడిన న్యాయ వ్యవస్థల తీర్పులను బట్టి విశ్వాసంతో హామీ ఇస్తున్నాం. మీ చర్చిని ఏ అధికారి అక్రమంగా కూల్చాడో ఆ అధికారి జీతంతోనే కట్టిస్తామని కూడా దేవుని మందిరంలో ప్రభును బట్టి చెబుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు చెబుతున్నామంటే, గౌరవ భారత న్యాయస్థానం, గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక అద్భుతమైన తొంభై ఐదు పేజీలు కలిగిన జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది రిట్ పిటిషన్ సివిల్ నెంబర్ రెండు వందల తొంభై ఐదు బార్ రెండు వేల ఇరవై రెండులో ఈ కేసు సుదీర్ఘముగా రెండు సంవత్సరాలు విచారణ జరిగించిన తర్వాత పాన్ ఇండియా ఈ జడ్జిమెంట్ని అమలు చేయాలని అన్ని రాష్ట్రాల హైకోర్టులు, ఆ గౌరవ హైకోర్టు రిజిస్టర్ వారికి ఆదేశాలు కూడా ఇచ్చాయి. ఈ జడ్జిమెంట్లు ఏమంటాయి అంటే, ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని కూల్చాలంటే మొదట సంబంధిత అధికారులు నోటీసు ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి పదిహేను రోజులు తిరిగి వీళ్ళు సమాధానం ఇవ్వడానికి జవాబు ఇవ్వాలి. ఈ పదిహేను రోజుల తర్వాత వీళ్ళు జవాబిస్తారు. ఈ జవాబు ఇచ్చిన దాని మీద పదిహేను రోజులు హీరింగ్ జరగాలి. ఈ పదిహేను రోజులు అంటే నోటీస్ ఇష్యూ చేయాలి, మీరు ఇలా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేశారు, ఇది ప్రభుత్వ స్థలము లేదా ఇంకోటి ఇంకోటి అని, దీని మీద మేము కూల్చాలనుకుంటున్నాం, ఎందుకు కూల్చకూడదు, మీరు వివరణ ఇవ్వమని నోటీస్ ఇవ్వడమే కాకుండా పదిహేను రోజులు ఖచ్చితంగా సమయం ఇవ్వాలి. ఆ పదిహేను రోజుల లోపు ఎవరికైతే నోటీస్ ఇష్యూ చేశారో సదరు వ్యక్తి తిరిగి జవాబు చెప్పాలి. అయ్యా, నువ్వు మీరు ఇచ్చిన ఈ నోటీసులో ఇలా ఇలా ఉంది, కానీ వాస్తవానికి ఇదిగో ఈ పలానా పలానా, కాబట్టి దీన్ని బట్టి ఈ ప్రాపర్టీ నాది అని చెప్పుకునే హక్కు ఇవ్వాలి. ఇచ్చిన ఆ రిప్లై మీద పదిహేను రోజులు హీరింగ్ జరగాలి.
అంటే ఆ యొక్క పదిహేను రోజులు, ఈ యొక్క పదిహేను రోజులు, నెల రోజులు టైం మొత్తం. ఈ పదిహేను రోజులు హీరింగ్ అయిపోయిన తర్వాత ఇదిగో మీరు ఇచ్చిన సమాధానం మాకు సంతృప్తిగా లేదు కాబట్టి మేము దీనిని డిమాలిష్ చేయబోతున్నాం అని ఆర్డర్ ఫైనల్ చేయాలి. దానికి కూడా ఇంకో పదిహేను రోజులు టైం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే ఆర్డరు ఏకపక్షంగా ఉందా లేదంటే ఆ చట్ట ప్రకారం ఉందా అనే దానికి గౌరవ హైకోర్టుని ఆశ్రయించడానికి అనే ఉద్దేశంతో పదిహేను రోజులు టైం ఇవ్వాలి. ఈ డిమాలిష్ ప్రక్రియ ఏం చేయాలంటే ఏదైతే నెల రోజులు సమయం అయిపోయిన తర్వాత దీనిని కూల్చబోతున్నామని సంబంధిత రెవెన్యూ వారు, మున్సిపాలిటీ వారు, పంచాయతీ వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దానిని నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. అంతేకాకుండా దానిని పై అధికారులకు తీసుకువెళ్ళాలి. తదుపరి ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత ఇక ఒక వీడియోగ్రాఫర్ను తీసుకోవాలి. వీడియోగ్రాఫర్ను తీసుకొని ఆ డిమాలిష్ ప్రక్రియ అంతా కూడా చట్టబద్ధంగా గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలకు అనుగుణంగా జరగాలి. ఇలా జరగని పక్షంలో ఎవరైతే ఇలా ఇల్లీగల్గా కూల్చారో సంబంధిత అధికారి జీతం నుండి తిరిగి ఆ కన్స్ట్రక్షన్ కట్టించడం జరుగుతుంది అనే స్పష్టమైన తీర్పును గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో మొదటగా నోటీస్ అనేది ఇష్యూ చేయలేదని అనేది అక్కడ బాధితుల వాదన. నోటీసు ఇచ్చిన ఒకవేళ సమయం ఇవ్వకపోవడం కూడా నేరమే. రెండు నేరాలు జరిగినాయి. ఒకటి, నోటీసు పొందుకునే హక్కుని రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కుని చంపాడు ఆ మున్సిపల్ మతోన్మాద కమిషనర్, లంచగొండి రెవెన్యూ అధికారులు. ఇక పాపం పోలీసు వారిది ఏముంది, రెవెన్యూ వారు మున్సిపాలిటీ వారు మాకు ప్రొటెక్షన్ కావాలంటే వాళ్ళు వస్తారు. వాళ్ళు వాళ్ళు వెళ్ళడానికి తప్పించుకోవడానికి పెద్ద వాళ్ళకి ఉండేది వాళ్ళకు ఉంటుంది. కానీ దీని వెనక మతోన్మాద శక్తి ఉంది, మతోన్మాద దుర్మార్గపు శక్తి ఉంది. ఆ శక్తుల్ని ఎదిరిస్తాం, ప్రాణాలను ఒడ్డైనా సరే ఆ శక్తుల్ని ధ్వంసం చేస్తాం. అది కూడా రాజ్యాంగంతోనే, చట్టంతోనే, న్యాయ వ్యవస్థ తీర్పులతోనే, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల నినాదంతోనే, మత సామరస్యతతోనే ఆ మతోన్మాద దుర్మార్గపు హంతక శక్తుల్ని మేము డిమాలిష్ చేస్తామని కూడా తెలియచేస్తున్నాం.